2:24 నిర్గమకాండ గ్రంథంలో అక్కడ ఉంటుంది, వారిని దేవుడు జ్ఞాపకము చేసుకునని. ప్రియులారా, ఎప్పుడైతే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడో, ప్రియులారా, నువ్వు ఉన్నటువంటి ఏ పరిస్థితి అయినా సరే, అవి ఎంత విపత్కరమైన పరిస్థితులైనా సరే, ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా నువ్వు తప్పించబడతావు. ఈరోజు నేను అంటాను, నువ్వు ఏడుస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నీ వల్ల కావట్లేదని కనపడ్డ వాడికల్లా ప్రార్థన రిక్వెస్ట్ పంపిస్తున్నావు, అయినా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఈరోజు సంఘం సత్యం గ్రహించకుండా అపవాది ప్రియులారా విశ్వాసులను, సంఘాలను పక్కతో నడిపిస్తున్నటువంటి, పక్క మార్గాల్లో నడిపిస్తున్నటువంటి తరములో మనం ఉన్నాం. నీ ప్రార్థన అంటే వినలేదు, కానీ ఒక అభిషక్తుడి ప్రార్థన ఎందుకు వినలేదు నీ పక్షంగా? ఈ రోజుల్లో టాప్ పాస్టర్స్ నెంబర్లన్నీ కూడా మనకు టీవీలలో, సెల్లల్లో వస్తున్నాయి. నీ ఇంట్లో మంటలు, నీ గుండెల్లో మంటలు, నీ ఇంట్లో అవమానాలు, నీ ఇంట్లో నాశనం, నీ ఇంట్లో భయంకరమైన సంగతులు, నువ్వు తాళలేనివి, తట్టుకోలేనివి, భరించలేనివి. ఒక క్రైస్తవుడుగా దేవుడు నీ ప్రార్థనను వినటం లేదు. ఏ గొప్ప అభిషక్తులతో నువ్వు ప్రార్థన చేయిస్తున్నావో వాళ్ళ ప్రార్థన కూడా నీ కొరకు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు కూడా నీ ఇంట్లో ఏమి కార్యం జరగట్లేదు, నీ బ్రతుకులో మార్పు లేదు. That means నీ కొరకు ఎంత గొప్ప అభిషక్తులు ప్రార్థన చేసినా నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికి నా దేవుడికి మనసు రావట్లేదు. ఈ మధ్య ఎక్కువగా నేను గృహ దర్శనాలకు వెళ్ళలేకపోతున్నాను, నాకున్నటువంటి పని ఒత్తిడిని బట్టి, పరిస్థితులను బట్టి. ఈ మధ్య ఎందుకో రిక్క బజార్ పోయినప్పుడు దేవమ్మని ఇంటికి వెళ్ళాను. దేవమ్మని ఇంటికి వెళ్తే వాళ్ళ బజార్లో ఒక ఆమె పిలిచి ఆమె మీద పడి ఒకటే ఏడ్చిందట. కాస్త మా కష్ట సుఖాలు మేము మాట్లాడుకున్న తర్వాత దేవమ్మని అన్నది, అయ్యా మీ దగ్గరికి ఎవరినో తీసుకొచ్చారట. తీసుకొస్తే ఆమంటుంది, అయ్యి ఏం ప్రార్థన మీ పాస్టర్ గారు చేసే ప్రార్థన, అసలు అది ప్రార్థనేనా, ఆయన పాస్టరేనా, ఆయన నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు అంటే ఆమెకు దయ్యం పట్టిందని తీసుకొచ్చారు. నేను ప్రార్థన చేశాను, తప్పైందండి క్షమించండి అని చెప్పేసి ఏడ్చింది. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ దయ్యం పట్టినట్లుగా ప్రవర్తిస్తుంది. నేను వచ్చి చూశాను. నేను చూసిన తర్వాత నేనేం చెప్పానంటే, ఈమెకు దయ్యం పట్టలేదు, ఆ అమ్మాయి భర్త ఉన్నాడు, ఆ అమ్మాయి బావున్నాడు, మన సంఘం దగ్గర పిల్లలు కూడా ఉన్నారు. నేను ఆమెను చూసి ఏమన్నానంటే ఈమెకు దయ్యం పట్టలేదు అన్నాను. వాళ్ళు నమ్మలేదు. నమ్మలేదని నేను గ్రహిస్తున్నాను.
ఇప్పుడు దేవమని తీసుకొచ్చినటువంటి సాక్ష్యం ఏం చెప్తుంది అంటే, ఆయన ఏం ప్రార్థన చేశాడు, అసలు దయ్యం పెట్టిన దానికి నేనేం చేశానో ఏం చేస్తా ఎలా తెలుస్తుంది? అసలు దయ్యం పెట్టిన దానికి మంచి చెడులు వివేచించలేరు కదా వాళ్ళు. మంచి చెడులను వివేచిస్తే ప్రియులారా వాళ్ళు ఆ విధమైనటువంటి ప్రవర్తనలో ఉండలేరు కదా. వాళ్ళకి ఏం జరుగుతుంది, ఇక దయ్యం ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు. అంటే నీకు తెలుస్తుంది అంటే పాస్టర్ గారు ప్రార్థన చేసేదంతా నువ్వు వింటున్నావు, గ్రహిస్తున్నావు అంటే నీకు దయ్యం పట్టలేదు. నీకు దయ్యం పట్టినా ప్రార్థన చేశాను నేను పాస్టర్ గారిగా, కానీ దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకోలేదు. దేవమనికి తెలుసు, ఆమె ఒకప్పుడు యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించింది. ఈరోజు ప్రభువుని విడిచిపెట్టింది, సంఘాన్ని విడిచిపెట్టింది, సేవకుని విడిచిపెట్టింది, బోధను విడిచిపెట్టింది, లోకంలో ఇష్టానుసారంగా తిరుగుతుంది. ఇప్పుడు ఆమెకు దయ్యం పట్టిందని తీసుకొచ్చారు. నేను ప్రార్థన చేశాను, నిజమే నా ప్రార్థన ఆలకించలేదు దేవుడు. ఆమెను జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టం లేదు దేవమని. పాస్టర్ బలహీనుడు కాదు, పాస్టర్ ప్రార్థన బలహీనుడు కాదు. అదే రిక్కా బజార్లో ప్రార్థన చేశాను. రాత్రి లాజర్ గారు ఫోన్ చేశాడు, అయ్యా మీరు పలానామకు ప్రార్థన చేశారు, తన చెవిలో ఉన్నటువంటి బాధంతా కూడా నివారణ అయి ప్రియులారా ఆమె దేవుని స్తుతిస్తుంది, సాక్ష్యం చెప్పుకుంటుంది అని. ఈరోజు నిన్న మొన్నటి దినం కూడా ఒక ప్రార్థన చేశాను, ఒక కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ సహోదరుడు వస్తే ఈరోజు సాక్ష్యం చెప్పాలనుకున్నాను, కానీ ఇంకా రాలేదు ప్రియులారా. వస్తే చెప్దాం. దేవుడి స్తోత్రం కలుగును. వాక్యం మనకేం నేర్పిస్తుంది అంటే, నీ దేవుని జ్ఞాపకాలలో నువ్వు ఉండాలి, నీ కుటుంబం ఉండాలి, నీ పిల్లలు ఉండాలి, నీ వంశం ఉండాలి. ఒకవేళ ఆయన జ్ఞాపకములో ఉన్నప్పుడు ఎవ్వరూ ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు.